హల్లెలూయా. తండ్రి ప్రేమను మనం అర్థం చేసుకోవాలి. పరలోకపు తండ్రి ప్రేమే కాదు, భూ సంబంధమైన తండ్రి ప్రేమను కూడా మనం అర్థం చేసుకోవాలి. ఈ భూ సంబంధమైన తండ్రి బిడ్డల కోసం కష్టపడతాడండి, రాత్రి అనక పగలనక. దేనికోసం? బిడ్డల కోసం కష్టపడతాడు. తను రిక్షా లాగుతూ బిడ్డలు ఎలా ఉండాలనుకుంటాడంటే వాడు ఉన్నతమైన ఉద్యోగంలో ఉండాలి, ఆశీర్వాదకరంగా నా బిడ్డలు ఉండాలి. నేనంటే నేను సరిగా చదువుకోలేదు, రకరకాల ఇబ్బంది, మొరటోణ్ణి, నాకేం తెలియదు, నా కష్టాన్నంతా వెచ్చించి నా బిడ్డలు ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలి, నేను బతికినట్టు బతకూడదు, నా బిడ్డలు రాజాలా బ్రతకాలి అని భూ సంబంధమైన తండ్రి కోరతాడు. పర సంబంధమైన తండ్రి కూడా కోరతాడు. ఏమన్నా తెలుసా? నా బిడ్డలు ఉన్నతమైన స్థానంలో ఉండాలి, ఆశీర్వదించబడిన వారుగా ఉండాలి. లేమిలో, దరిద్రంలో, హీనగొట్టు స్థితిలో పనికి మాని వాళ్ళలాగా ఉండకూడదు. నా బిడ్డలకు నాకు తగినట్టుగా వాళ్ళు ఉండాలి. హల్లెలూయా అని కోరతాడు. ఏ తండ్రి అయినా తన బిడ్డలు హీన స్థితిలో ఉండాలని కోరతాడా? దరిద్రపు కొట్టి స్థితిలో ఉండాలని కోరతాడా? అవమానకరంగా ఉండాలని కోరతాడా? కోరడు. మనం ఎప్పుడు కూడా ఉన్నతమైన స్థానంలో ఉండాలని కోరుకుంటాడండి. హల్లెలూయా. నేను హైదరాబాదులో కొన్నాళ్ళు ఉన్నా. ఎందుకంటే నేను మా ఊర్లో ఉంటే మా నాన్న మాట విని అస్సలు విన్ను, అసలు విన్ను. ఎందుకంటే నాకు విపరీతంగా స్నేహితులు ఎప్పుడూ ఒక నలభై మంది నా వెంట ఉండేవాళ్ళు. నా మాటలు వింటా కానీ నాతో కలిసి ఉండటానికి ఇష్టపడేటువంటి నలభై మంది స్నేహితులు ఎప్పుడు నాతో ఉండేవాళ్ళు. అర్ధరాత్రులు పగళ్ళు తేడా లేకుండా తిరిగేవాళ్ళం, తేడా లేకుండా తిరుగుతూ ఉండేవాళ్ళం. ఎప్పుడో అర్ధరాత్రి మూడు గంటలప్పుడు వచ్చి గేటు దూకి వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి పడుకొని మళ్ళా ఇంట్లో వాళ్ళు లేచేలోపు బయటికి వెళ్ళిపోయేవాళ్ళు. ఈ ఊర్లో ఉంటే చాలాసార్లు మా నాన్నకు సంబంధించిన వాళ్ళందరూ కూడా నా చర్యలు చూసి మా నాన్నకు చెప్పేవాళ్ళు, మీ వాడు అలా తాగి తిరుగుతున్నాడు, అలా కొట్టలో అట్లా ఉన్నాడు, అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు అని చెప్తుంటే మా నాన్న నన్ను నిలదీసి అడగడానికి నేను దొరికేవాడిని కాదు. ఎందుకంటే ఆయన పడుకున్నాక వెళ్ళేవాడిని, ఆయన లేచేలోపు ఇంట్లో నుంచి వెళ్ళిపోయేవాడిని. పలుమార్లు ఇలాగా కూటం పెట్టి వాకింగ్ చెబుతుంటే అదే బజార్లో సిగరెట్లు తాగుతూ నా స్నేహితులతో కలిసి వెళ్తుండేవాడిని.
చాలాసార్లు ఇక రకరకాల పరిస్థితులు ఏర్పడ్డాయి. అనవసరమైన వాటిల్లోకి వెళ్ళి దూరి గొడవలు తెచ్చుకోవటం. నేను చెప్తున్నా, అప్పుడు మా నాన్న నా వల్ల చాలా క్షోభ అనుభవించాడు, చాలా బాధ పెట్టాను నేను. అప్పుడు నాకు దేవుడు తెలియదు, దేవుణ్ణి ఎరగలా నేను. స్నేహితులంటే ప్రాణం అనమాట. ఇక ఇక ఒకే సిగరెట్ పది మంది కాల్చటం, తిరిగిందే తిరగటం, రోజు రోజుల్లో ఇక వాళ్ళే పొద్దున్న లేస్తే ఇక వాళ్ళతోనే ఆ రకంగా బ్రతుకుతున్నా. ఇక నేనుంటే ఈ ఊళ్ళో ఆయన ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పేసి కొన్నాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోయా. హైదరాబాద్లో ఎవడు అడుగుతాడు మనల్ని, తాగినా తిరిగినా. అక్కడికి వెళ్ళి వచ్చిన సంపాదన అంతా కూడా తాగి తిరుగుతూ నేను చేసేటువంటి ఉద్యోగం కూడా పోగొట్టుకొని ఒకరోజు ఒక రూమ్లో, హౌసింగ్ బోర్డ్ ఫోర్త్ బేస్ అంటారు, హౌసింగ్ బోర్డు ఫోర్త్ బేస్లో ఒక రూమ్లో పడుకొని ఉన్నా. మొత్తానికి మా నాన్న అడ్రస్ పట్టుకొని వాళ్ళని కనుక్కొని ఒకరోజు వచ్చాడు. వచ్చి తలుపు కొడితే వెళ్ళి తలుపు తీసా. కాలుకి ఏదో చిన్న దెబ్బ తగిలి ఇంతలా వాసి ఉంది, అన్నం తినలా, తాగి పడుకొని ఉన్నా. తలుపు కొట్టారు. తలుపు కొడితే వెళ్ళి ఎవరా అని చెప్పి తలుపు తీసా. సడన్గా చూస్తే మా నాన్న, మైండ్ పోయింది నాకు. లోపలికి వచ్చాడు. ఆ రూమ్ అంతా అంతా బ్యాచులర్. ఎలా ఉంటుందంటే ఇక సిగరెట్ ముక్కలు, పాన్ బరాకులు రకరకాలుగా ఉంది, దుర్భరంగా ఉంది. అది చూసి పెద్దగా ఏడ్చాడు. ఏడ్చి, ఏం కర్మరా నీకు, ఏం కర్మ ఇక్కడ ఇలా ఈ స్థితిలో ఉంటాకి నీకు, తినడానికి లేదా, ఇంట్లో లేదా, కావాల్సింది అడిగి తీసుకొని ఇంట్లో బ్రతకచ్చు కదా, ఎందుకు ఇంత దౌర్భాగ్యం అని చెప్పి నన్ను బట్టి చాలా ఏడ్చి, వద్దు నాన్న ఇక్కడ వద్దు, నువ్వు వచ్చేసే, పేటకు వచ్చేసి పేటకు వచ్చేసే అన్నాడు. మా నాన్నతో నేను నమ్మబలికి నేను వస్తాను, నువ్వు పద, నేను డబ్బులు రావాల్సిన తీసుకొని వస్తాను పంపించా. మళ్ళా సంవత్సరం పాటు వెళ్ళా నేను. ఎందుకంటే విచ్చలవిడి జీవితం, తాగాలి, తిరగాలి, అనుభవించాలి, ఊరు వెళ్తే వాళ్ళు అడ్డం అని చెప్పి అనుకున్నా. కానీ ఆ స్థితిలోనే నేను ఉన్నట్టయితే ఈ పాటికి నా జీవితం ఎప్పుడో ముగిసిపోయేదండి. తర్వాత అనుకోని స్థితిలో చిలకలూరుపేట వచ్చిన తర్వాత కొంతకాలం అక్కడ కూడా అలాగే బ్రతికా. తర్వాత దేవుడు నన్ను దర్శించి షాలేమన్న ద్వారా నా జీవితపు విలువను అర్థం చేసుకొని నా బ్రతుకును మార్చుకోబట్టి ఈరోజు ఇక్కడ ఇలా ఉన్నా. హల్లెలూయా.
తల్లిదండ్రులు ఏమి ఆశిస్తారంటే మనం బాగుండాలని కోరుకుంటారు. వాళ్ళు ఏమైనా శత్రువులండి మన కీడును కోరటానికి? నేను అర్థం చేసుకోలేకపోయా మా నాన్నని. తర్వాత అర్థమైన తర్వాత చాలా వేదన పడ్డా. ఆయన చనిపోయిన తర్వాత నిజంగా ఎంత ఏడ్చానంటే, ఆ తీసుకొని వెళ్ళేటప్పుడు ఆ పైన ఒక వ్యాన్కి పెట్టేసి సమాధి కట్టేశారు, బాక్స్ని కట్టేశారు. శ్మశానంకి వెళ్ళేదాకా ఇక ఇక మా నాన్న నాకు దొరకడుగా అని అక్కడే ముద్దులు పెడుతూ ఉన్నా. చివరి క్షణాల్లో నేను మారిన తర్వాత మా నాన్న చనిపోవటానికి ముందు రోజు కూడా దగ్గరకు తీసుకొని కౌగిలించుకొని, అరే నా సమాధి కార్యక్రమం బాగా చేయాలరా, నేను చనిపోతానని నాకు అర్థమైంది అని చెప్పి కన్నీళ్ళు పెట్టుకొని దగ్గరకు లాక్కొని చెప్పాడండి. అర్థం చేసుకోలేనంతకాలం అర్థం చేసుకోవాలి. తర్వాత అర్థమైన తర్వాత ఆయన నన్ను అర్థం చేసుకున్నాడు, నేను అర్థం చేసుకున్నాను. నేను అనుకుంటా నిజంగా ఇప్పుడు కనుక్కున్నట్టయితే ఈ పరిచర్యను చూసి ఆనందించేవాడు మా నాన్న. నువ్వేదో పనికిరావు అనుకున్నారా, నిజంగా నిన్ను దేవుడు పనికొచ్చేలా చేశాడు, ఇంతగా వాడుకుంటున్నాడని మా నాన్న ఎంత ఆనందపడేవాడని ఇప్పటికీ నాకు అనిపిస్తుంది. హల్లెలూయా. నేను చెబుతున్నా, ఇక్కడున్న మీరందరూ కూడా ఒకరినొకరు అర్థం చేసుకోవటం, కుటుంబంలో పెద్దలు పిల్లల్ని అర్థం చేసుకోవటం, పిల్లలు పెద్దలను అర్థం చేసుకోవటం, బతికుండగానే విలువలు తెలుసుకొని ఒకరినొకరు గౌరవించుకోవటం, ప్రేమ కలిగి నడుచుకోవటం, ఇది ఉందనుకోండి పశ్చాత్తాపడాల్సిన పని ఉండదు. తర్వాత మనం బతికున్నప్పుడే ఏది చేయగలిగినా, మనం క్షమించినా ప్రేమించినా. కొంతమంది వాళ్ళు చనిపోయిన తర్వాత.